గారు చెప్పినట్టుగా 98% స్ట్రైక్ రేట్తో మేము సీట్లు గెలవబోతా ఉన్నాం. 175లో 160కి తగ్గకుండా సీట్లు గెలిచే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా జనసేన టీడీపీ సంయుక్తంగా కార్యాచరణ చేసుకుంటూ, అలాగే అధ్యయనం కూడా ఎవరు గతంలో చేయని విధంగా అన్ని కాన్స్టిట్యున్సీలో పర్ఫెక్ట్గా సర్వేస్ అవ్వచ్చు, వివిధ మార్గాల్లో కూడా అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకోవటం, దాని మీద కూడా ఇరు పార్టీలు కూడా చర్చ చేసుకుని ఎవరు ఎక్కడ క్యాండిడేట్ కరెక్ట్ క్యాండిడేట్ పెడితే ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ గెలుస్తుంది, అలాగే ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓట్స్ కూడా ఎవరిని పెడితే సాధ్యమవుతుంది, సామాజికంగా సోషల్ ఇంజనీరింగ్ కూడా కలిసి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మంచి లిస్ట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయో ఒక ఇద్దరు ముగ్గురు అలిగి ఉంటారు, తప్పకుండా వాళ్ళతో కూడా ట్రబుల్ షూటింగ్ డ్యూటీస్ కూడా ఎవరికి వాళ్ళు మేము షేర్ చేసుకుంటా ఉన్నాం. తప్పకుండా ఎవరికైతే న్యాయం జరగలేదో వాళ్ళకి రేపు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత తప్పకుండా న్యాయం జరిగే దిశగా కూడా ఒక ప్రణాళిక వేసుకుని పార్టీ ముందుకు వెళ్తూ ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అంటే ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కూడా ఎవరెవరికి ఎలా న్యాయం చేయాలి అనేది దాని మీద కూడా ఒక దీనికి కూడా వస్తూ ఉంది.
సార్, చాలామంది సీనియర్లకు రాలేదు ఓవరాల్గా చూసుకుంటే.
సార్, మీ జిల్లా
మరి ఇక్కడ ట్రబుల్ షూటర్ ఎవరు?
సీనియర్లో మ్యాక్సిమం అందరికీ వచ్చినాయి. మీరు అన్నట్టు ఒకరిద్దరికి ఏమైనా ఉంటే ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్లేసెస్ కొన్ని ఉన్నాయి. ఆ మార్పులు చేర్పులు అవన్నీ కూడా very soon next 1 week 28th Tadepalli meeting అయిన తర్వాత 3వ తారీఖు 4వ తారీఖు బ్యాలెన్స్ షీట్స్ అన్నీ కూడా ఇచ్చేస్తారు. అది కూడా ఎందుకంటే బీజేపీతో కూడా మన పొత్తు ఏదైతే ఉందో అది కూడా డిస్కషన్లో ఉంది. వాళ్ళకి కావాల్సిన సీట్లు కొంచెం ఉన్నాయి కాబట్టి వాళ్ళు అడిగిన సీట్లు పక్కన పెట్టి మిగతా అన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని శాతం అవన్నీ కూడా అధ్యయనం జరుగుతూ ఉంది కాబట్టి తప్పకుండా సీనియర్స్తో పాటు బీజేపీ కోరినటువంటి సీట్లు కూడా అప్పుడే అనౌన్స్ చేస్తారు.
సార్, ఎంపీ అభ్యర్థులకు సంబంధించిన క్లారిటీ ఎప్పుడు వచ్చే అవకాశం?
బీజేపీతో పొత్తు విషయం క్లారిటీ వచ్చిన తర్వాత వెంటనే మిగతా సీట్లు ఎంపీ సీట్లు అన్నీ కూడా సంయుక్తంగా మళ్ళీ ఇట్లానే వేదిక పెట్టుకుని తప్పకుండా అనౌన్స్ చేస్తారు. Thank you.
అలాగే ఒంగోలుకు సంబంధించి అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఉంటారనేది ఒక ప్రచారం, అలాగే కందుకూరు నుంచి మహీధర్ రెడ్డి గారు వస్తారనేది ఒక ప్రచారం.
ప్రచారం మీరే అంటున్నారు, ప్రచారంగా ఉంది. తప్పకుండా పొటెన్షియల్ క్యాండిడేట్ వాళ్ళు కూడా మా దగ్గర నుంచి వెళ్ళినటువంటి వారే, తప్పకుండా డిస్కషన్ అయితే ఉంటుంది. ఉంటే తప్పకుండా మాగుంట లాంటి వాళ్ళు
ఒంగోలు
సార్, అనగాని గారు చేరికల కమిటీ చైర్మన్గా ఉన్నారు మీరు.
తీసుకుంటారు.
అంటే ఎవరెవరన్నా టచ్లోకి వచ్చారా ఈ పర్టికులర్ కాన్స్టిట్యున్సీలు, కందుకూరు కానివచ్చు,
లేదు లేదు, ప్రస్తుతానికి
దర్శి కావచ్చు,
దర్శి కానివచ్చు?
ఎక్కడా లేదు.
కృష్ణప్రసాద్ గారు, వసంత కృష్ణ జాయినింగ్.
అధికార పార్టీ నుంచి ఎవరెవరు ఉన్నారండి? నెక్స్ట్
చూడండి.
మీ టైం తెలుస్తుంది, మీకు తెలుస్తుంది కదా, ఎప్పుడు చెప్పకూడదు.
ఉన్నారా? ఎవరన్నా మిమ్మల్ని సంప్రదిస్తున్నారా?
తప్పకుండా పూర్తిగా అప్పుడు మేము గేట్లు తెరిచి పెడితే అసలు అక్కడ అటువైపు కంటెస్ట్ చేయడానికి కూడా ఎవరు దొరకరు, అలా ఉన్నారు. మాకు మేము డేట్ షెడ్యూల్ రాగానే మేము వచ్చేస్తాం, మేము మాకు సీటు ఆపండి అని చెప్పి ఒక 100 మంది అడుగుతా ఉన్నాం. బట్ అలాంటి పొజిషన్ కూడా ఇక్కడ లేదు. ఇక్కడ మేము ఆల్రెడీ వెల్ ప్లేస్గా ఉన్నాం కాబట్టి ముఖ్యులు ఎక్కడైతే ఉన్నారో, టచ్లో ఉన్నారో, ముఖ్యులు ఎవరైతే పొటెన్షియల్ క్యాండిడేట్ ఉండి ఎవరికైతే ప్రజాదరణ ఉందో అలాంటి పార్టీలో ఉండి కూడా ప్రజల సేవ చేయాలని చెప్పేసి మంచి ఆలోచనతో ఎవరైతే ఒకరిద్దరు ఉన్నారో వాళ్ళని మాత్రం ఎసెప్టివ్గా ఉన్నటువంటి నాయకులు మాత్రం తప్పకుండా మేము డిస్కస్ చేస్తాము, తప్పకుండా తీసుకుంటాము.
ఆల్మోస్ట్ డోర్స్ క్లోజ్ చేసినట్టేనా TDP?
ఆఫ్టర్ 28th
Doors almost TDP close చేసింది.
నట్టేనా?
మాకు అవసరం బట్టి, పరిస్థితి బట్టి ఎక్కడైతే అసెర్టివ్ క్యాండిడేట్ ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క సంయుక్తమైనటువంటి ఒక సమిష్టి ప్రభుత్వం ఏర్పడుతూ ఉందో వాళ్ళకి ఉపయోగపడే క్యాండిడేట్ ఎక్కడ ఉన్నా ఉంటే తప్పకుండా వాళ్ళని తీసుకుని వాళ్ళతో పాటే సేల్ అవుతాం. Thank you, thank you, thank you.